ఇక నాలుగవది ఏమి నమ్మాలి అంటే దేవుని కార్యాలు నమ్మాలి. ఏంటండి? దేవుడు చేసే కార్యాలు నమ్మాలి. అంటే ఆయన ఏ కార్యం చేయగలుగుతాడో, ఆయన ఎంత కార్యం చేయగలుగుతాడు అంటే ఆయనకి ఎంత శక్తి ఉంది, ఎంత సామర్థ్యం ఉంది, ఎంత బలం ఉంది, ఎంత జ్ఞానం ఉంది అనేది ఆయన చేసే కార్యాలు మనం నమ్మాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ కార్యాలండి? ఆయన చేసే కార్యాలు. అద్భుత దేవుడు, ఆలోచనకర్త, దేవుని స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. హల్లెలూయా. తన నోటితోటి ఏం చేశాడంటండి? ఏం చేశాడు చెప్పండి? సృష్టి, భూమిని ఆకాశాన్ని సృజించాడు, సూర్యచంద్రులను సృజించాడు, నక్షత్రాలను సృజించాడు, నానా విధములైనటువంటి వృక్షములను సృజించాడు, భూజంతువులను, ప్రాకెటి పురుగులను, ఆకాశ పక్షులను సమస్తము కూడా తన నోటి మాట చేత సృజించాడు. సముద్రపు పొంగును తన నోటి మాట చేత అణచివేశాడు. గాలి తుఫానును గద్దిస్తే ఆగిపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే ఆయన చేసిన కార్యాలు, అప్పుడు చేసిన కార్యాలు ఇప్పుడు చేయడా? ఆయన బలం తగ్గిపోయిందా? ఆయన శక్తి తగ్గిపోయిందా? ఆయన జ్ఞానం తగ్గిపోయిందా? లేదు. ఆయన ఎల్లప్పుడూ బలవంతుడే. ఆయన ఎల్లప్పుడూ సర్వశక్తి కలిగిన దేవుడు. దేవుని స్తోత్రం. ఏ దేవుడు అంటండి? అబ్రహాంతో మాట్లాడతాడు. ఆది కాండం పదిహేడో అధ్యాయం చూస్తే అబ్రహాంతో మాట్లాడుతుంటాడు. అబ్రహాంలో ఒక సందేహం కలిగింది. ఏంటంటే, ప్రభువా నన్ను పిలిచి ఇంచుమించు పదమూడు సంవత్సరాలు అవుతుంది. అంటే ఇప్పుడు నాకు సుమారుగా ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాల దగ్గరకు వచ్చేసింది. ఎనభై ఏడు సంవత్సరాల వయసులో నేను ఉన్నాను. ఇంకా నాకు పిల్లలు పుట్టలేదు. అసలు ఇంకా నాకు పిల్లలు పుడతారా? నా భార్య ముసలిది అయిపోయింది, మాకు పిల్లలు పుడతారా? ఇది సాధ్యమేనా? ఇది ఎలా సాధ్యమవుతుంది అని తనలో తాను సందేహిస్తూ ఉంటే ఆది కాండం పదిహేడో అధ్యాయం మొదటి రెండు వచనాలు చూస్తే అబ్రహాము దగ్గరికి దేవుడు వచ్చి అంటాడు, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. చప్పట్లు కొడతారు ఒకసారి. అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండు అంటాడు. దేవుని స్తోత్రం. ఎలా ఉండమంటున్నాడండి? నిందారహితుడిగా ఉండు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నేను శక్తి కలిగిన దేవుడును. ముసలితనంలో కూడా పిల్లలను పుట్టించగలుగుతాను, లేని వాటిని ఉన్న వాటిగా చేయగలుగుతాను, ఉన్న వాటిని లేని వాటిగా కూడా చేయగలుగుతాను. నేను సర్వాధికారము కలిగిన దేవుడను. సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వము సమృద్ధికి నిచ్చెదవు. అబ్రహాం గారు అందుకోండి, దేవుని స్తోత్రం కలుగును. ఆయన వాడతారని ఈ పాట ఎత్తుకున్నా. ఆయన కూడా లీనమైపోయాడు వాక్యంలో. దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు కాబట్టి ఆయన కార్యాలు మనం నమ్మాలి. అబ్రహాము జీవితంలో చేసిన కార్యం నా జీవితంలో చేయడా? ఎందుకు చేయడు? చేసిన దాకా నేను పట్టు వదలను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నాలుగు విషయాలు చెప్పుకున్నాం. ఒకటి,